కొన్ని కథలలో పాత్రలకు ప్రాణం పోయడం కోసం కొంతమంది వీరులు పుట్టుకొస్తారు. అలా ఒక్కో కథ నుంచి ఒక్కో వీరుడు ఉద్భవిస్తాడు. కానీ చరిత్రలోనే మొట్టమొదటిసారి ఒక వీరుడి కోసం ఒక కథ పుట్టుకొచ్చింది. ఈ కథలో వీరుడు దుర్మార్గులను అణిచివేయడానికి వచ్చినవాడు కాదు, అధర్మాలు చేసేవారిని అంతం చేయడానికి వచ్చినవాడు కాదు, కండలు తిరిగిన గూండాలను హతమార్చడానికి వచ్చినవాడు కాదు. మరి మన కథలో వీరుడు ఈ ప్రపంచాన్నే ఒక పాఠశాలగా మార్చాలనుకునే ఒక ప్రేమికుడు. ఆ పరమశివుడు కంఠంలో విషం దాచినట్టు శత్రువుని కూడా సిద్ధశుద్ధితో ప్రేమించే అంత ప్రేమను తన కళ్ళల్లో దాచుకొని ఈ ప్రపంచానికి ప్రేమను పెంచడానికి వచ్చాడు. తనకి ప్రాణం పోసిన అమ్మకే అమ్మలా మారి ప్రేమని పంచిన వీరుడు. తన ప్రాణాలు తీయాలనుకునే శత్రువులకి కూడా 10 సార్లు ప్రాణభిక్ష పెట్టి మరీ ప్రేమను పంచిన వీరుడు. కానీ ఒక్కోసారి ఎంత పెద్ద వీరుడైనా వీరమరణం పొందాల్సిందే. ఎంతో శక్తి ఉన్న వీరుడైనా ఓటమి చూడాల్సిందే. మరి మన వీరుడికి కూడా ఓటమి ఎదురయ్యింది. ఈ ప్రపంచానికే ప్రేమను పంచడానికి పుట్టుకొచ్చిన వీరుడికే ప్రేమను పరిచయం చేసింది ఒక యువరాణి. ప్రేమను పెంచడానికి పుట్టిన వీరుడికి కూడా ఆ అమ్మాయి ప్రేమకు గులామయ్యాడు. కొన్ని కథలలో వీరుడు ఓడిపోయిన ఆ కథ వినడానికి చాలా అందంగా ఉంటుంది అని అనడానికి నా ఈ కథ ఒక ఉదాహరణ మిత్రమా.